Hi friends, Sony explode car amplifier ఇది. దీనికి మనం సబ్ ఊఫర్కి కానీ వాయిస్లకు కానీ దేనికైనా సరే వాడుకోవచ్చు. ఇది 4 ఛానల్ యాంప్లిఫైర్ ఇది. ఫ్రెండ్స్, మనకి ఇది కస్టమర్ ప్రొడక్షన్లో పడిపోతుందని ఇచ్చారు దీన్ని. ఫ్రెండ్స్, ఒకసారి ఈ మోడల్ అంతా కూడా ఒకసారి మీరు చూడండి. ఇదైతే బాగా ఓల్డ్ మోడల్. మనకి కార్ యాంప్లిఫైర్స్ ఏ మోడల్ అయినా సరే, వరల్డ్ టెక్, చికాగో, సోనీ, పాయినర్ అలాంటి యాంపులు ఏ యాంపులు అయినా సరే ఫ్రెండ్స్ మన దగ్గర రిపేరింగ్ అవుతాయి. చాలామంది బయట చేస్తారు కానీ మొత్తం పాడు చేసేస్తున్నారు బోర్డులు. ఫ్రెండ్స్, ప్రతి బోర్డు కూడా అవుతుంది మన దగ్గర. ఇవి సామాన్లు అవి చాలామందికి దొరకవని చెప్పేసి కొన్ని కొన్ని వదిలేస్తారు. ఫ్రెండ్స్, సామాన్లో మనం సేమ్ దొరకకపోయినా అదే మోడల్ టైపు వేరే ఏమన్నా వేయొచ్చు. దాన్ని వోల్టేజెస్ అవుట్పుట్ చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇలాంటివి మీకు ఏమైనా చెయ్యాలన్నా రిపేరింగ్ ఉన్నా సరే నాకు పంపించండి, నేను చేసిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇదైతే ప్రొడక్షన్లో పడిపోతుంది. ప్రాబ్లం అయితే ప్రొడక్షన్ ఐసీ ప్రాబ్లం, దాని అయితే నేను చేంజ్ చేసాను. ఇది అంతా కూడా మోస్ఫెట్ యాంప్లిఫైర్ టైప్ ఇది డిసి. ఇది ఒకసారి మనం మీకు నేను టెస్ట్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇది 9 వోల్ట్ అడాప్టరు. నా దగ్గర ప్రస్తుతానికి బ్యాటరీ అయితే లేదు, దీంతో కూడా చెక్ చేయొచ్చు. ప్లస్కి చూడండి లూపింగ్ ఇచ్చాను, ఒకటేమో గ్రౌండ్ బ్లాక్. చూడండి, ఇవి ఎప్పుడు కూడా మనం కరెక్ట్గా కలుపుకోవాలి. ప్లస్కి ప్లస్ ఇవ్వాలి, గ్రౌండ్ గ్రౌండ్ ఇవ్వాలి. రివర్స్ ఇస్తే మాత్రం యాంప్లిఫైర్స్ కాలిపోతాయి చాలా మటుకి. మీరు ఎక్కడన్నా కలుపుకుంటే మాత్రం చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఈ యాంప్లిఫైర్ వచ్చేసేటప్పటికి 4 ఛానల్ ఇది. కావాలితే 4 యూస్ చేసుకోవచ్చు వాయిస్లు, లేదంటే కనుక ఒక సబ్ ఊఫర్ యూస్ చేసుకుని 2 వాయిస్లు యూస్ చేసుకోవచ్చు. పవర్ అయితే ఆన్ అయింది చూడండి.
ప్రొడక్షన్ అంటే మనకి రెడ్లో పడిపోతుంది. అది ఇప్పుడు చేసేసాను కదా ప్రాబ్లం, ఇప్పుడు గ్రీన్లో పడుతుంది చూడండి లైట్. ఇప్పుడు ఒకసారి ఈ స్పీకర్ని కూడా మనం అటాచ్ చేసి చూద్దాం. కలిపాను చూడండి, ప్లస్ మైనస్ ఒక ఛానల్ కలిపాను. ఫ్రెండ్స్, ఇలాంటి యాంప్లిఫైర్స్ ఏమైనా మీ దగ్గర పాడైపోయి ఉంటే నాకు కొరియర్ చేయండి, మీకు రిపేరింగ్ చేసి నేను పంపుతాను మీకు. ఎలాంటి మోడల్స్ అన్నా అవుతాయి ఫ్రెండ్స్. JBL కానీ, పాయినర్ కానీ, చికాగో, వారల్ డెక్, ఏ యాంప్లిఫైర్స్ అయినా రిపేరింగ్ అవుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అవి పెడతా ఉంటాను. Okay, bye friends.